Hi friends, welcome back to our channel. Sudigali Sudheer అన్న కొత్త సినిమా గోట్ టీజర్ రిలీజ్ అయింది. టీజర్ ఇంట్రెస్టింగ్గా, ఫన్ ఎంటర్టైనర్గా ఉన్న ఆడియో క్వాలిటీ విషయంలో కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. లాస్ట్ డైలాగ్ ఏదో ఫోన్లో వాయిస్ రికార్డ్ చేసిన ఫీలింగ్ ఇచ్చింది. హా, సరే, అది పక్కన పెడితే ఇప్పుడు ఆ సినిమాకి సంబంధించి ఒక పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది. అసలు ఇష్యూ ఏంటి? ఈ కాంట్రవర్సీకి సుధీర్ అన్న డైరెక్ట్గా కారణం కాదు, కానీ ఈ గొడవలో ఆయన పేరు ఎందుకు వచ్చింది? ఫస్ట్ ఇష్యూ, డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి మధ్య క్లాషెస్ రావడంతో షూటింగ్ ఆగిపోయింది. సుధీర్ అన్న ఈ ప్రాజెక్ట్లో డైరెక్టర్ చెప్పిన కథను నమ్మి ఎంటర్ అయ్యారు. అందుకే డైరెక్టర్ మారితే తను కంటిన్యూ చేయనని సుధీర్ అన్న గట్టిగా చెప్పారు. Second issue, heroine reaction. అంతకుముందు డైరెక్టర్ ఒక ట్వీట్ వేశారు. అందులో ఆయన హీరోయిన్ ఉద్దేశించి చిలక అని అగౌరవంగా మాట్లాడారంట. దీనిపై హీరోయిన్ దివ్యభారతి రియాక్ట్ అయ్యి ట్విట్టర్లో ఒక పెద్ద పోద్దు పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో, ఈ డైరెక్టర్ సెట్లో కూడా మహిళలను డిస్రెస్పెక్ట్ చేశాడు. నన్ను బాధ పెట్టింది ఏంటంటే ఈ కల్చర్ సెట్లో కొనసాగుతున్నా కూడా హీరో సైలెంట్గా ఉండటం అని ఆవిడ మెన్షన్ చేసింది. ఇక్కడే సుధీర్ అన్న పేరు లాగబడింది. సుధీర్ అన్నపై విమర్శ ఎందుకు? డైరెక్టర్ ఎప్పుడూ సుధీర్ అన్నకు ఆయన లేకపోతే తను చేయనని సుధీర్ అన్న చెప్పడం వల్లే ఆ డైరెక్టర్ తాలూకు బిహేవియర్ కూడా సుధీర్ అన్నే రెస్పాన్సిబుల్ అన్నట్టుగా విమర్శలు వస్తున్నాయి.
సపోర్ట్ ఇవ్వడం,
నిజం ఏంటి? ఒక హీరో ఒక డైరెక్టర్ పర్సనల్ థాట్ ప్రాసెస్ని, బిహేవియర్ని మార్చలేరు. సుధీర్ అన్న చాలా రిజర్వ్డ్ పర్సన్. ఆయన పని ఆయన చూసుకుని వెళ్ళిపోతారు. కావాలని ఎవరి విషయంలోనూ ఇంటర్ఫియర్ అవ్వరు. మరి హీరోయిన్కి డైరెక్టర్కి మధ్య గొడవ జరిగితే సుధీర్ అన్న ఎందుకు ఇన్వాల్వ్ కావాలి? ఆయన సైలెంట్గా ఉండడం తప్పు కాదు, మార్కెటింగ్ స్ట్రాటజీ. ఇదంతా చూస్తుంటే సుధీర్ అన్న ప్రమోషన్స్కి రావట్లేరు కాబట్టి ఆయన పేరును వాడుకుని సినిమాకు కాంట్రవర్సీ ద్వారా మార్కెటింగ్ క్రియేట్ చేస్తున్నారేమో అనిపించడం సహజం. ఎందుకంటే డైరెక్టర్ పేరు కంటే సుడిగాలి సుధీర్ పేరుకు ఎక్కువ రీచ్ వస్తుంది. డైరెక్టర్ పేరును కూడా టైటిల్లో వేయకుండా ప్రొడ్యూసర్ పేరు మాత్రమే వేశారు. అందుకే ఈ కాంట్రవర్సీ ద్వారా సినిమాకు మైలేజ్ తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారని నా అభిప్రాయం. సుధీర్ అన్న ఈ విషయంపై ఓపెన్ అప్ అయి మాట్లాడితే తప్ప నిజం ఏంటో తెలియదు. సో ఇది ఈ సినిమా కాంట్రవర్సీ వెనుకున్న కథ. ఈ ఎంటైర్ ఇష్యూపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.